Mangalagiri నియోజకవర్గంలో ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. ఈ నియోజకవర్గం నుంచి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మరోసారి పోటీ చేయనుండటం, ఈసారి జనసేన బీజేపీతో కలిసి ఉమ్మడి అభ్యర్థిగా నిలవడంతో ఎన్నికలు రసవత్తరంగా మారాయి. ఈ నేపథ్యంలో నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి మంగళగిరి నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారించడం గమనార్హం. గత 2 రోజుల పాటు మంగళగిరి నియోజకవర్గంలో బ్రాహ్మణి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ప్రత్యేకించి మహిళా కూలీలు, రాజధాని ప్రాంత కూలీలు, స్త్రీశక్తి మహిళలతో సమావేశం అవటం విశేషం. నారా బ్రాహ్మణి ఎన్నికల ప్రచారంలో చురుగ్గా పాల్గొనడంతో తెలుగు మహిళలు మరింత ఉత్సాహంగా ప్రచారంలో పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో తెలుగు మహిళా నేతలు ఆకుల జయసత్య, ఆరుద్ర భూలక్ష్మి, మంచికలపూడి వైష్ణవి, జనసేన జిల్లా కార్యదర్శి రావి రమ mangalagiritimes తో ప్రత్యేకంగా మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మా ప్రియతమ నాయకులు నారా లోకేష్ బాబు గారి సతీమణి నారా బ్రాహ్మణి గారు నియోజకవర్గంలో స్త్రీ శక్తి ద్వారా మహిళలు ఏదైతే కుట్టు మిషన్ల ద్వారా కానివ్వండి, బ్యూటీషియన్ కోర్సుల ద్వారా కానివ్వండి, అనేకమైనటువంటి శిక్షణ తరగతులు తీసుకొని మహిళలు ఆర్థికంగా స్వావలంబన పొందినటువంటి దానిలో భాగంగా మహిళల యొక్క స్థితిగతులను తెలుసుకోవడానికి మంగళగిరిలో గతంలో కూడా వీవర్స్ సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఆటో నగర్ లో ఏర్పాటు చేసినటువంటి వీవర్స్ శాలకు కూడా సందర్శించడం జరిగింది. ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి బాధలను గుర్తించి ఆ రోజు వీవర్శాల అని ఏర్పాటు చేసినటువంటి ఘనత, అలాగే మహిళలకు ఆర్థికంగా నిలబడాలని స్త్రీశక్తి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దాంట్లో కానివ్వండి, అలాగే నిన్న ఈ 3 రోజులు కూడా పర్యటనలో బ్రాహ్మణి గారు తెలుసుకున్నటువంటి మహిళల్లో ఎక్కువగా ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకోవడం, బేతపూడి మల్లెపూల తోటల్లో రైతులతో మాట్లాడితే అమరావతి రైతులుగా భూములు ఇచ్చాము చంద్రబాబు నాయుడు గారికి, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కౌలు ఇవ్వట్లేదు, అనేక రకాలుగా కూడా ఆర్థిక పరిస్థితులన్నీ కూడా అధిక రేట్లతో ఎక్కువైపోయి పెన్షన్లు కూడా తీసేశారని వాళ్ళు చెప్తున్నటువంటి బాధలు కానివ్వండి, ఇవన్నీ కూడా. అలాగే ఎర్రబాలెం గ్రామంలో స్పైసెస్ కంపెనీ దగ్గర ఉన్నటువంటి మహిళా మా తల్లులతో మాట్లాడితే వాళ్ళు ఆర్థిక పరిస్థితుల గురించి మాట్లాడటం జరిగింది. ఇవన్నీ కూడా నియోజకవర్గంలో ఒక నారా లోకేష్ బాబు గారి సతీమణిగా కాకుండా ఒక మహిళగా మహిళలు ఎంత బాధపడుతున్నారు అనేది నియోజకవర్గం వారీగా కూడా పర్యటన చేసి మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఏవైతే సూపర్ 6 కార్యక్రమం మహాశక్తి ద్వారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారో అవన్నీ కూడా అవలంబిస్తారు. రాబోయే రోజుల్లో లోకేష్ బాబు గారు ఇక్కడ మంచి మెజారిటీతో మీరంతా గెలిపిస్తే అమరావతి రాజధాని ఇక్కడే ఉంటది. రాబోయే రోజుల్లో విద్యార్థులకి, యువతకి అందరికీ కూడా, ముఖ్యంగా మహిళలకి ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేసి మీ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. ఆర్థికంగా మీరు వణికిపుచ్చుకోవడానికి కూడా పరిశ్రమలు కానివ్వండి, చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి మా వంతు కృషి చేస్తామని మేడం గారు, బ్రాహ్మణి గారు చెప్పడం, దాని ద్వారా మహిళలు ఎంతో ఉత్తేజ పరుస్తూ ఈ రోజు ఆవిడ పర్యటనలో భాగంగా మహిళలు మంగళగిరి టౌన్ లో కూడా ఇంత ఉన్నతంగా ముందుకు వచ్చి వారి యొక్క మాటలను వింటూ లోకేష్ బాబు గారి విజయానికి విజయకేతనం ఎగరేయడానికి మహిళల పాత్ర ముఖ్యంగా ఉంటుందని బ్రాహ్మణి గారి ద్వారా కూడా చాలా మంది కూడా ఉత్తేజంగా రేపు విజయాన్ని కాంక్షిస్తున్నట్టుగా తెలుస్తుంది.
గత 2 రోజులుగా నారా బ్రాహ్మణి గారు స్త్రీశక్తి కార్యక్రమంలో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలో పర్యటన చేస్తున్నారు.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
మహిళలందరూ కూడా, ముఖ్యంగా మహిళలు ఎదుగుదలకు కృషి చేయాలి, మహిళ ఆర్థికంగా స్థిరపడాలన్న ఉద్దేశంతో వాళ్ళు ముందడుగులు వేయుచున్నారు.
బ్రాహ్మణి గారు 5 గంటలకు కొద్దిసేపట్లో ఇక్కడికి విచ్చేస్తున్నారు.
దానిలో భాగంగానే మహిళల యొక్క స్థితిగతులను తెలుసుకొని వారు ఎలా డెవలప్ అయితే బాగుంటదనే విధానాన్ని కూడా అమలు చేయాలని ఆలోచనలు చేస్తున్నారు నారా బ్రాహ్మణి గారు, నారా లోకేష్ బాబు గారు. ఆ దిశగానే గత 2 రోజులుగా మల్లె తోటల్లో, అలాగే మిర్చి
దయచేసి వృద్ధుల వారంతా చైర్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
తయారు చేసే ఫ్యాక్టరీలో కూడా పర్యటన చేయడం జరిగింది.
మరి కొద్దిసేపట్లో బ్రాహ్మణి గారు విచ్చేస్తున్నారు.
వాళ్ళందరూ కూడా వారి యొక్క సమస్యలను మేడం గారికి తెలియజేయడం, మేడం గారు కూడా వెంటనే స్పందించడం జరిగింది. మేడం గారు ఒకటే తెలియజేశారు, రానున్న రోజుల్లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినట్లయితే మీ అందరి భవిష్యత్తు బాగుంటది, నిత్యావసర సరుకుల ధరలు నియంత్రణలోకి వస్తాయి, అలాగే మీకున్న సమస్యలన్నిటిని కూడా పరిష్కరించే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ప్రణాళికలు చేస్తున్నారు. రానున్న రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాబోతున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నారా లోకేష్ బాబు గారు గెలవబోతున్నారు. కాబట్టి మన సమస్యలన్నిటినీ పరిష్కార దిశగా మార్గాలు వెతుకుతున్నాం. అలాగే మంగళగిరిని మోడల్గా భారతదేశం మొత్తం చూసే విధంగా తీర్చిదిద్ది మనందరికీ మంచి భవిష్యత్తును అందించే విధంగా నారా లోకేష్ బాబు గారు రానున్న రోజుల్లో మనందరికీ ఒక దిక్సూచి లాగా తయారు కాబోతున్నారు. నారా లోకేష్ బాబు గారి విజయం ఖాయం. అలాగే ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నింటినీ, ముఖ్యంగా డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ని, అలాగే మంచినీటి సమస్యని, అలాగే రోడ్లు, అలాగే IT పరిశ్రమలు తీసుకురావడం, యువతకు ఉద్యోగాలు కల్పించడం, మహిళలకి ఉపాధి కల్పించడం, ఇవన్నీ కూడా ప్రణాళికలు చేసుకొని ముందుగా మహిళల్ని ఎదుగుదల కృషి చేస్తారని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
మంగళగిరి నియోజకవర్గంలో నారా బ్రాహ్మణి గారు నిన్న ఉదయం నుంచి పర్యటించడం జరుగుతుంది. ఎర్రబాలెం గ్రామంలో నిన్న మిర్చి
దయచేసి ఇది
కంపెనీస్ పర్యవేక్షించడం జరిగింది.
ఓన్లీ లేడీస్ అన్న డ్రెస్ అంతా
అక్కడ ఉన్నటువంటి కూలీల్ని, రైతు మహిళా కూలీల్ని పలకరించడము, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవటం జరిగింది.
బయట కనిపించడం కోరుతున్నాం.
అట్లాగే నిన్న సాయంత్రం తాడేపల్లి టౌన్ లో ఉన్నటువంటి మహిళా మిత్ర, డ్వాక్రా మహిళలు కానివ్వండి, మరి డ్వాక్రా మహిళలు, మహిళా మిత్ర, స్త్రీ శక్తి మహిళలందరితో కలిసి మాటామంతి లాగా నారా బ్రాహ్మణి గారు మాట్లాడటం జరిగింది.
అన్న ఇది స్త్రీ లేడీస్ ప్రోగ్రామ్ అన్న, దయచేసి
మహిళలందరూ కూడా చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు.
కోరుతున్నాం.
నియోజకవర్గంలో ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఓడిపోయినా సరే ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి అందరి మనసును దోచినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. అట్లాగే బ్రాహ్మణి గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. శ్రీశక్తి ద్వారా మహిళలందరూ కూడా ఒక చేయూతనిచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా నారా లోకేష్ గారు తీర్చిదిద్దినందుకు, అట్లాగే దీన్ని అలాగే కొనసాగిస్తూ ఇంకొంచెము ఇంకొక స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ అభివృద్ధి అనేది, సంక్షేమ పథకాలు అనేది తీసుకెళ్లే దిశగా మహిళల్ని ఒక పెద్ద స్థాయిలో నిలబడే విధంగా బ్రాహ్మణి గారు నిలబెడతానని మాట ఇవ్వటము, అట్లాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారందరినీ కూడా బ్రాహ్మణి గారితో పంచుకోవటం జరిగింది. బ్రాహ్మణి గారు అంతా కూడా మనుషులు ఇక్కడ ఉన్నటువంటి నిన్న ఇవాళ బేతపూడి గ్రామంలో ఉన్నటువంటి పొలంలో ఉన్నటువంటి కూలీ మహిళలతో మాట్లాడటం జరిగింది. వాళ్ళ బాధని, ఆవేదన వ్యక్తం చేయటము బ్రాహ్మణి గారి ముందు పెట్టడం జరిగింది. మేడం గారు కూడా చాలా బాధగా అనిపించింది, ఈ రకంగా ఇక్కడ ఇట్లా జరుగుతుంది, మహిళలకి ఇబ్బందిగా ఉంది. ఈసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి సమస్యలు లేకుండా మంచిగా తీర్చిదిద్దే విధంగా ఒక ఉన్నతమైన నెంబర్ 1 స్థాయిలో మంగళగిరి ఉండే స్థానం ఉండే విధంగా నారా లోకేష్ గారు, బ్రాహ్మణి గారు కృషి చేస్తానని చెప్పడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. మన మంగళగిరి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి నారా లోకేష్ గారిని మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలన్నీ కలిపి మరి ముఖ్యంగా మహిళా శక్తి మరి నారా లోకేష్ గారి గెలుపు కోసం చాలా కృషి చేస్తున్నాము చాలా రోజులుగా. గత కొన్ని రోజులుగా చూసుకుంటే మరి ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నటువంటి వీర మహిళ ఆవిడ కూడా మహిళే కాబట్టి వీర మహిళ అని అనటం జరుగుతుంది మా భాషలో, జనసేన భాషలో. కాబట్టి ఒక వీర మహిళగా, ఒక స్త్రీ శక్తిగా ఆవిడ ప్రతిరోజు కూడా ఇద్దరు కూడాను ఈ మంగళగిరి నియోజకవర్గంలో గెలుపు కోసం, నారా లోకేష్ గారి గెలుపు కోసం, భారీ మెజారిటీ కోసం కష్టపడుతున్నారు. అలాగే స్త్రీ శక్తిలోని ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి కొన్ని వందల కుట్టు మిషన్లు ఇవ్వటం జరిగింది. బ్యూటీ పార్లర్ గా అన్ని నేర్పించడం జరిగింది. కొంతమంది బ్యూటీషియన్లు తయారు చేయడం జరిగింది. నేను స్వయంగా చూస్తున్నాను. వీర మహిళగాను కూడా మహిళలందరూ కూడా తన భవిష్యత్తు కోసం మరి ఏదో ఒక రూపాయి సంపాదించుకొని ఎదగడానికి తగినంత కృషి చేస్తున్నటువంటి మరి నారా బ్రాహ్మణి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మేము కూడా జనసేన వీర మహిళగా మా తోటి మహిళలందరం జన సైనికులు అందరం కలిపి ఆవిడతో పాటు మేము ప్రయాణం చేస్తూ కూడా నారా లోకేష్ గారి గెలుపు కోసం చాలా బాగా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.